భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలలో ఒకటి అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవాలయం. అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి దేవాలయం తూర్పు గోదావరి జిల్లా అన్నవరం రత్నగిరిపై ద్రావిడ శైలిలో నిర్మించబడింది. సత్యదేవుని వైభవం స్కందపురాణంలో వర్ణించబడింది. పూర్వం అనరాజు యొక్క రాజ్యం ఆక్రమించబడుతుంది. దాంతో రాజ్యాన్ని కోల్పోయిన దుఃఖంతో అనరాజు అడవికి వెళతాడు. అలా తిరుగుతూ రత్నగిరి కొండను చేరి సత్యనారాయణ స్వామిని ఆరాధిస్తాడు. అనరాజు భక్తి భావనకు స్వామి సంతోషించి రాజు కలలో కనిపించి, బాధపడకు రాజా, నీ రాజ్యం నీకు దక్కుతుంది అని చెప్పి సత్యనారాయణ స్వామి రత్నగిరి పర్వతారణ్యాల్లోకి వెళ్లిపోతాడు. కొంతకాలానికి ఉండూరు సంస్థానాధిపతికి స్వామివారు కలలో కనిపించి రత్నగిరి కొండపై సత్యనారాయణ స్వామి ఆలయం కట్టించమని, దానివల్ల మేలు జరుగుతుందని ఆదేశిస్తాడట. దీంతో ఉండూరు సంస్థానాధిపతి వెంటనే తనకు ఆ ప్రదేశంలో లభించిన విగ్రహాన్ని గుడిలో ప్రతిష్ఠిస్తాడు. రత్నగిరి కొండ మీద ఆలయం కట్టిస్తాడు. అదే అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి దేవాలయం. ఈ ప్రాంతంలోని ప్రజలు నిరంతరం అన్న వితరణ చేసేవారని, అందుకే ఈ ప్రదేశాన్ని అన్నవరం అని పిలిచినట్లు ఓ నమ్మకం. స్వామివారిని దర్శించుకున్న వారి కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. భారతదేశం అంతటా హిందువులు సంపద, విద్య, శ్రేయస్సు కోరుతూ వ్యాపార విజయం కోసం కూడా శ్రీ సత్యనారాయణ స్వామి వారిని పూజిస్తారు. కష్టాలు పోవాలని, అనారోగ్యం సమసిపోవాలని కూడా భావిస్తారు, పూజిస్తారు. ఒకప్పుడు నారద మహర్షి మానవుల దుఃఖాన్ని చూసి దుఃఖ నివారణకు ఒక మార్గం చూపమనగా విష్ణువును ప్రార్థిస్తాడు. అప్పుడు స్వామి సత్యనారాయణ స్వామి వ్రతం మానవుల కష్టాలను తొలగిస్తుందని, మోక్షాన్ని అందిస్తుందని అతనికి చెబుతాడు.